అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చే గుప్త వారాహి నవరాత్రులు మనకు ఏ రోజు నుండి ప్రారంభమయ్యి ఏ రోజుతో ముగుస్తాయి, అమ్మవారిని ఏ రోజు ఏ రూపంలో పూజించాలి, ఈ నవరాత్రుల్లో ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి అనే అన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మనకు ప్రతి సంవత్సరము నాలుగు నవరాత్రులు వస్తాయండి. ఈ నాలుగు నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో వచ్చే గుప్త వారాహి నవరాత్రులు కూడా చాలా ముఖ్యమైనవి. ఈ నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తాయి కాబట్టి వీటిని ఆషాఢ నవరాత్రులు అని కూడా అంటారు. మనము ఈ నవరాత్రులలో శ్రీ vaarahidevi అమ్మవారిని అయితే పూజించాలండి. వారాహి అమ్మవారిని సప్తమాతృకలలో ఒకరిగా, దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. వారాహి అమ్మవారు శ్రీ లలితాదేవికి ముఖ్య సైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. ఈ తల్లి లలితాదేవికి ఎప్పుడూ కూడా ఎడమ పక్కన ఉంటుందండి. శ్రీ వారాహి అమ్మవారిని దండనాయకీదేవి, మాత్రికాదేవి అని కూడా పిలుస్తారు. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు aashadamaasam శుక్లపక్షం జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి ప్రారంభమయ్యి జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సోమవారంతో శ్రీ వారాహి నవరాత్రులు ముగుస్తాయి. నవరాత్రులలో మొదటి రోజు అంటే జూలై ఆరవ తేదీ శనివారము ఆషాఢ శుద్ధ పాడ్యమి. ఈ రోజు తిథి ప్రారంభము శనివారము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి జూలై ఏడవ తేదీ అనగా ఆదివారము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. నవరాత్రులలో కలశము, అఖండ దీపము పెట్టుకునే ఆనవాయితీ ఉన్నవారు జూలై ఆరవ తేదీ శనివారం రోజున స్థాపించుకోవాలి. నవరాత్రులలో అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి రూపంలోను, అష్టమాతృక రూపంలో పూజించేవారు ఇంద్రాణీదేవి రూపంలోను, వారాహి రూపంలో పూజించేవారు ఉన్మత్త వారాహీదేవిగా పూజించాలి. ఈరోజు అమ్మవారికి పాయసాన్ని కానీ పొంగల్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి. నవరాత్రులలో రెండవ రోజు అంటే జూలై ఏడవ తేదీ ఆదివారము ఆషాఢ శుద్ధ విదియ.
ఈరోజు తిథి ప్రారంభము ఆదివారము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై ఎనిమిదవ తేదీ అనగా సోమవారము తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రెండవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు బ్రహ్మచారిణి రూపంలోను, అష్టమాతృక రూపంలో పూజించేవారు బ్రహ్మీదేవిగాను, వారాహి రూపంలో అయితే బృహత్ వారాహి రూపంలో పూజించాలి. రెండవ రోజు అమ్మవారికి పులిహోర కానీ కట్టె పొంగల్ని కానీ నైవేద్యంగా నివేదించాలి. నవరాత్రులలో మూడవ రోజు అనగా జూలై ఎనిమిదవ తేదీ సోమవారము ఆషాఢ శుద్ధ తదియ. ఈ రోజు తిథి ప్రారంభం సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై తొమ్మిదవ తేదీ అనగా మంగళవారము ఉదయము ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మూడవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు చంద్రఘంట రూపంలోనూ, అష్టమాతృక రూపంలో అయితే వైష్ణవీదేవి రూపంలోనూ, వారాహిదేవి రూపంలో పూజించేవారు అమ్మవారిని స్వప్నవారాహి రూపంలో పూజించాలి. మూడవ రోజు అమ్మవారికి బెల్లం పాయసం కానీ కొబ్బరన్నం కానీ నైవేద్యంగా సమర్పించాలి. నవరాత్రులలో నాలుగవ రోజు అనగా జూలై తొమ్మిదవ తేదీ మంగళవారము ఆషాఢ శుద్ధ చవితి. ఈ రోజు తిథి ప్రారంభం మంగళవారము ఉదయము ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదవ తేదీ అనగా బుధవారము ఉదయము ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. నాలుగవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో పూజించేవారు అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలోనూ, అష్టమాతృక రూపంలో పూజించేవారు మహేశ్వరీదేవి రూపంలోనూ, వారాహిదేవి రూపంలో పూజించేవారైతే కిరాత వారాహి రూపంలో పూజించాలి. నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు లేదా దద్దోజనాన్ని నివేదించాలి. నవరాత్రులలో ఐదవ రోజు అనగా జూలై పదవ తేదీ అంటే బుధవారము ఆషాఢ శుద్ధ పంచమి. ఈ రోజు తిథి ప్రారంభం బుధవారము ఉదయము ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమయ్యి జూలై పదకొండవ తేదీ అనగా గురువారము ఉదయము పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఐదవ రోజు అమ్మవారిని నవదుర్గా రూపంలో అయితే స్కందమాతగాను, అష్టమాతృక రూపంలో అయితే కౌమరీదేవిగాను, వారాహి రూపంలో అయితే శ్వేత వారాహి రూపంలో పూజించాలి. ఐదవ రోజు అమ్మవారికి దద్దోజనం కానీ లేదా పెసరపప్పు అన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి. నవరాత్రులలో ఆరవ రోజు అనగా జూలై పదకొండవ తేదీ గురువారము ఆషాఢ శుద్ధ షష్ఠి. ఈ రోజు తిథి ప్రారంభం గురువారము ఉదయము పది గంటల నాలుగు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఆరవ రోజు అమ్మవారిని నవదుర్గా రూపంలో అయితే కాత్యాయని దేవిగాను, అష్టమాతృక రూపంలో అయితే కాళీ చాముండీదేవి రూపంలోను, వారాహిదేవి రూపంలో అయితే ధూమ్రవారాహి రూపంలో పూజించాలి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా తీపి కేసరి కానీ పులిహోరని కానీ నైవేద్యంగా సమర్పించాలి.
నవరాత్రులలో ఏడవ రోజు అనగా జూలై పన్నెండవ తేదీ శుక్రవారము ఆషాఢ శుద్ధ సప్తమి. ఈ రోజు తిథి ప్రారంభం శుక్రవారం మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం మధ్యాహ్నము మూడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజించేవారు కాలరాత్రి రూపంలోను, అష్టమాతృక రూపం అయితే శాకాంబరీదేవిగాను, వారాహి రూపంలో అయితే మహావారాహి రూపంలో పూజించాలి. ఈరోజు నైవేద్యంగా అమ్మవారికి కదంబం కానీ లేదా శాకాన్నాన్ని కానీ సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని రకరకాల కూరగాయలతో పూజిస్తే విశేష ఫలితం ఉంటుంది. నవరాత్రులలో ఎనిమిదవ రోజు అనగా జూలై పదమూడవ తేదీ శనివారము ఆషాఢ శుద్ధ అష్టమి. ఈ రోజు తిథి ప్రారంభం శనివారం మధ్యాహ్నము మూడు గంటల ఐదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పద్నాలుగు అనగా ఆదివారము సాయంత్రము ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. నవరాత్రులలో ఎనిమిదవ రోజు అమ్మవారిని నవదుర్గల రూపంలో అయితే మహాగౌరీ దేవిగాను, అష్టమాతృక రూపంలో పూజించేవారు వారాహీదేవిగాను, వారాహి రూపంలో పూజించేవారు ఈరోజు వార్తాళి వారాహి రూపంలో పూజించాలి. అమ్మవారికి ఎనిమిదవ రోజు నైవేద్యంగా బెల్లంతో చేసిన పానకము మరియు చక్కెర పొంగిల్ని నివేదించాలి. ఇక నవరాత్రులలో ఆఖరి రోజు అనగా జూలై పద్నాలుగు ఆదివారము ఆషాఢ శుద్ధ నవమి. ఈ రోజు తిథి ప్రారంభం ఆదివారము సాయంత్రము ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదిహేనవ తేదీ అనగా సోమవారము రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున అమ్మవారిని నవదుర్గా రూపంలో పూజించేవారు సిద్ధదాత్రి రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే లలితా పరమేశ్వరీదేవి రూపంలోను, వారాహి రూపాలలో పూజించేవారైతే దండనీ వారాహి రూపంలో పూజించాలి. ఈరోజు అమ్మవారికి పాయసాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఈ రోజుతో మనకు ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు అనేవి సమాప్తం అవుతాయండి. ప్రతిరోజు నైవేద్యాలు చేయలేము, చేసే సమయము లేదు అనుకున్నవారు అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ గింజలు, చిలకడ దుంపలు, బెల్లంతో చేసిన పానకాన్ని సమర్పించవచ్చు. వారాహి అమ్మవారు చీకటి దేవతగా పిలువబడతారు. అమ్మవారిని పూజించేవారు రాత్రి సమయాలలో మాత్రమే పూజించాలండి. అమ్మవారిని పూజించాల్సిన సమయాలు ఎప్పుడు అంటే సూర్యాస్తమయం అయిన తరువాత రాత్రి ఎనిమిది గంటల నుండి అమ్మవారి పూజను నిర్వహించుకోవచ్చు. రాత్రి సమయంలో అమ్మవారిని పూజించటం వలన తల్లి శీఘ్రంగా అనుగ్రహిస్తుంది. ఒకవేళ రాత్రి సమయంలో పూజ చేసుకోలేని వారు సూర్యోదయం కాకముందే అంటే తెల్లవారుజామునే వెలుతురు రాకముందే అమ్మవారి పూజను నిర్వహించుకోవాలి.
చూశారు కదండి, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఏ రోజు ప్రారంభమయ్యి ఏ రోజు ముగుస్తున్నాయి, అదేవిధంగా నవరాత్రులలో అమ్మవారిని ఏ ఏ రూపాలలో పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.